ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి గడపని దాదాపు ఆరు సార్లు టచ్ చేశారండి. సో ప్రజల మూడ్ ఎలా ఉంది అనేది స్పష్టంగా మాకు తెలుసు. శాంతి ప్రసాద్ గారు కానీ మిగిలిన వాళ్ళకి కానీ తెలియకపోవచ్చేమో, jagan గారి పాలసీనే గడప గడపకి వైఎస్ఆర్ అనేది రెండు వేల పన్నెండులో చేసాం మేము. రెండు వేల పన్నెండులో ఏ ఎమ్మెల్యే అయితే పర్ఫెక్ట్ గా చేశాడో ఆ ఎమ్మెల్యేలు మొత్తం టూ థౌజండ్ ఫోర్టీన్లో గెలిచారు. టూ థౌజండ్ సెవెంటీన్లో మళ్ళీ వై గడప గడపకి వైఎస్ఆర్ అనేది మళ్ళీ చేసాం. సో ఎవరైతే పర్ఫెక్ట్ గా చేశారో వాళ్ళందరూ తెలుసు చేశారు. రెండు సంవత్సరాల క్రితం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఎమ్మెల్యే ప్రతి గడపకి వెళ్ళాలి, మిమ్మల్ని అందరినీ ట్రాక్ చేస్తున్నాను, ఎవరైతే పర్ఫామ్ చేయరో వాళ్ళని మారుస్తాను అని చెప్పి ఆ రోజే క్లియర్గా చెప్పారు. సో ఏ గడప దగ్గర ఏ ప్రాబ్లం ఉంది అనేది ఇది ప్రభుత్వ కార్యక్రమంగా కూడా ఇందుట్లో ఆరోగ్య జగనన్న ఆరోగ్య సురక్ష కానివ్వండి, ఇంకొక స్కీమ్ కానివ్వండి చేసినప్పుడు గవర్నమెంట్ వైపు నుంచి కూడా ఎక్కడ కంప్లైంట్స్ వచ్చినాయి, ఎక్కడ తగ్గుతున్నాయి, ఎక్కడ ఎమ్మెల్యే అగ్రెసివ్గా సాల్వ్ చేశారు, లేదా ఎక్కడ క్యాస్ట్ ఈక్వేషన్ పర్ఫెక్ట్గా ఉంది, ఇలాంటివన్నీ చూసుకొని ఎలక్షన్కి వెళ్తున్నారండి. సో ఇక్కడ నేను చెప్పేది ఏమంటే ఈ సర్వేలు ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైన్టీన్ ముందు వచ్చిన సర్వేలకు కూడా ఇదే టీడీపీ టీము చాలా అగ్రెసివ్గా ఇవన్నీ ట్రాష్, మేము గెలుస్తున్నాం. ఆఖరికి chandrababu naidu గారు ఎలక్షన్ ముందు రోజు, కౌంటింగ్ ముందు రోజు కూడా వచ్చి నూట యాభై ఒక్క సీట్లు మనకు వస్తున్నాయి, నూట యాభై ప్లస్ వస్తున్నాయి అని చెప్పి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో ఇక్కడ నేను ఏం చెప్తానంటే యాజ్ వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్కటి కూడా నీట్గా మనం ఏం జరుగుతుంది, మా లబ్ధిదారులు ఎవరు, మా ఓటర్లు ఎవరు, what the change we have brought in, ఆ చేంజ్ నే చూపిస్తున్నాం. ఇప్పుడు jagan గారు ఒకటే అడుగుతున్నారండి, నేను వచ్చిన తర్వాత మంచి జరిగితే నాకు ఓటేయండి, మీకు మీ వాళ్ళ కన్నా రేపు మీకు బాగుంటుందనే నమ్మకం నేను కల్పించుంటే నాకు ఓటేయండి అని చెప్పి అడుగుతున్నారు. ఈ ధైర్యం chandrababu naidu గారు కానీ, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కానీ అడగగలరా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది పాలన మేము రిపీట్ చేస్తామని అడగగలరా? అడగలేరు. సో jagan గారు jagan గారు ధైర్యంగా అడుగుతున్నారు. ఖచ్చితంగా ఎవరు ఎట్లా చేస్తున్నారు అనేది ఫీడ్బ్యాక్ ఉంది, దాని ప్రకారమే క్యాండిడేట్స్ మారుస్తారు, లేకపోతే తీసుకొచ్చి ప్లాన్ చేస్తారు. కొంతమందిని ఆల్రెడీ ఇప్పుడు ఎంవివి సత్యనారాయణ గారు ఉన్నారు, ఎంపీపీ ఎంపీ నుంచి తీసుకొచ్చి ఆయనకి విజయ వైజాగ్ లో ఒక కాన్స్టిట్యున్సీ పనిచేయమని చెప్పారు వెలగపూడి రామకృష్ణ గారి మీద. లాస్ట్ టూ టైమ్స్ ఓడిపోయాం మేము అక్కడ. సో మాకు మా ప్లాన్స్ మాకున్నాయి, అది ఇవాళ మార్చలేదే, we change three months back, right.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.